హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే రైస్ ఎక్కువ మంది స్టాక్ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే రైస్ తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. రైస్ తొందరగా పురుగు పట్టకూడదంటే ఈ చిన్న టిప్ అయితే చేసుకోండి. ఒక టిష్యూ పేపర్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక మూడు లవంగాలు, నాలుగు నల్ల మిరియాలు వేసి ఫోల్డ్ చేసుకొని ఒక రబ్బర్ అయితే పెట్టేసుకోవాలండి. అవి బయటికి రాకుండా పెట్టుకోవాలి, ఎందుకంటే అవి రైస్లో పడితే రైస్ పాడైపోతుంది కదా. ఈ ప్యాకెట్ తీసుకొని రైస్ మధ్యలో పెట్టుకుంటే ఎక్కువగా పురుగులు పట్టవు. అలాగే అందులోనే కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఈ ఘాటు కూడా తొందరగా పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే మీరు వెయ్యాలి అనుకుంటే వేపాకు కూడా వేసుకోవచ్చండి, కాకపోతే అవి బాగా ఆరబెట్టేసి వేసుకోవాలి. ఆ స్మెల్కి కూడా తొందరగా పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలా వేసుకున్నట్లయితే మీకు అస్సలు పురుగు పట్టదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.